దేవర మూవీ చూస్తూ ఎన్టీఆర్ ఎంట్రీతో థియేటర్లో రచ్చ చేస్తోందట Rashmika Mandanna. So young tiger N T R Devara అంటే మరి ఖచ్చితంగా చూడాల్సిందేనని అందరూ అయితే థియేటర్కి పరుగులు తీస్తున్నారు. సామాన్య జనాలు, సినీ అభిమానులే కాదు, రష్మిక మందన కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి రష్మిక మందన ఈ పాటతో అయితే మరొకసారి సంచలనంగా మారిపోయింది. అలాగే ఈ విషయం తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్ ఇస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం వైరల్ గా మారుతోంది. ఎందుకంటే రష్మిక మందన మన టాలీవుడ్ లోనే కాదు, నేషనల్ క్రష్ అనమాట. సో బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అన్ని చోట్ల ఆవిడే కావాలి. అందుకే ఇప్పుడు రష్మిక అయితే ఎన్టీఆర్ గురించి కూడా స్పందించేశారు. దేవరా సినిమాని థియేటర్లో చూడడానికి వచ్చానని ఈజీగా అందరూ గుర్తుపట్టేశారు, పడితే పడ్డారు అన్నట్టుగా ఉన్నారట జానీ మాస్టర్. సో అనుకున్నది నేను ఖచ్చితంగా చెప్పాను, మరి మీకుంటే నిజంగా వాటి గురించి నా విషయాలు తెలిసాకే ప్రచురించండి అంటూ చెప్తున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం దేవరా సినిమా ఎక్స్ట్రాడినరీగా వచ్చినట్టుగా చెప్తున్నారు. రత్నవేలు కెమెరా పనితనం, అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్, ఎన్టీఆర్ యొక్క పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి ఆయు పట్టు అంటున్నారు రష్మిక. సో ఎన్టీఆర్ ఎంట్రీ అయితే అసలు గూస్ బంప్స్ వచ్చేసిందని, ఇంకా ఈ రేంజ్ లో ఏ హీరో ఎంట్రీ అయితే ఉండదు. మాస్ అంటే మామూలు మాస్ కాదు, ఉర్ర మాస్ అంటూ చెప్తూ ఎంతో అద్భుతంగా రష్మిక అయితే ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఎన్టీఆర్ సినిమాపై రష్మిక చేసిన కామెంట్స్ కి అభిమానులైతే పిచ్చెక్కిపోతోందంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళ కాంబినేషన్ లో సినిమా వస్తుందిలే అంటూ చెప్తున్నారు.